అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ 83వ వివరణ, 5వ రుకు. అంటే వారు తాము చేసే వాదన విషయంలో అబద్ధాలాడేవారన్నమాట. అల్లాహ తప్ప ఇతరులకు కూడా దైవత్వంలో దేవుని గుణగణాలు, అధికారాలు, హక్కులు లేదా వీటిలో కొంత భాగం భాగస్వామ్యం ప్రాప్తమై ఉంది అనే వాదనలోనూ, మరణానంతర జీవితం అసాధ్యం అనే విషయంలోనూ అన్నమాట. వారి అబద్ధం వారి ఒప్పుకోలు ద్వారానే రుజువవుతుంది. ఒకవైపున భూమి ఆకాశాల స్వామి, విశ్వంలోని ప్రతి వస్తువు పైన సర్వాధికారమున్నవాడు అల్లాహ అనడం, మరోవైపున దైవత్వం కేవలం ఆయన ఒక్కనికే చెందినది కాదు, ఇతరులకు వారు ఏది ఏమైనా ఆయన పాలితులే కాగలరు కూడా, అందులో భాగస్వామ్యం ఉందనడం అన్నమాట. ఈ రెండు విషయాలు అతి స్పష్టంగా పరస్పరం విరుద్ధమైనవి. అలాగే ఒకవైపున మనల్ని, ఈ మహోన్నత ఇస్పాన్ని కేవలం దైవమే సృష్టించాడనటం, మరోవైపున దైవం తాను సృష్టించిన సృష్టినే మళ్లీ సృష్టించలేడని అనడం, ఈ రెండూ పరస్పరం అతి స్పష్టంగా బుద్ధి కందని విషయాలు. కనుక వారు అంగీకరించే సత్యతల ద్వారా వారు అవలంబిస్తున్న బహుదైవారాధన, పరలోక నిరాకరణ రెండు అసత్య విశ్వాసాలు అని రుజువవుతుంది. ఇలా సెలవిచ్చింది కేవలం క్రైస్తవాన్ని ఖండించడానికి అని ఎవరికైనా అపార్థం కలుగుతుందేమో, అది సరైనది కాదు. అరేబియా బహుదైవారాధకులు సైతం తమ ఆరాధ్యులను దేవుని సంతానం అని ప్రకటించేవారు. ప్రపంచంలోని బహుదైవారాధకులు కూడా అధికంగా ఈ మార్గ విహీనతకు లోనైన వారే. అయితే క్రైస్తవులు దేవుని కుమారుడు అనే విశ్వాసం బాగా ప్రసిద్ధి చెందడం వల్ల కొందరు గొప్ప వ్యాఖ్యానకర్తలు కూడా అపార్థానికి లోనయ్యారు. ఈ ఆయత్ దీన్ని ఖండించడానికే అవతరించిందని అనుకున్నారు. వాస్తవానికి ప్రారంభం నుంచి సంబోధన మక్కా తిరస్కారుల వైపునే ఉంది. చివరికంటా ప్రసంగ సంబోధితులు వారే. ఈ పూర్వాపరాల మధ్య అకస్మాత్తుగా సంబోధన క్రైస్తవుల వైపునకు మరలే అవకాశం లేదు. అలా మరలడంలో అర్థమే లేదు. అయితే ఇదే క్రమంలో దైవంతో తమ ఆరాధ్యుల లేదా మత గురువుల వంశపారంపర్యాన్ని జత చేసే వారందరి నమ్మకాల ఖండన కూడా జరిగింది. వారు క్రైస్తవులైనా, అరేబియా బహుదైవారాధకులైనా లేదా మరెవరైనా అది అందరికీ వర్తిస్తుంది. అంటే విశ్వంలోని విభిన్న శక్తులకు, విభిన్న విభాగాలకు సృష్టికర్తలు, స్వాములు వేర్వేరు దేవుళ్ళైతే ఈ విశ్వ వ్యవస్థలోని అసంఖ్యాక శక్తులు, లెక్కలేనన్ని వస్తువులు, అగణ్యమైన నక్షత్రాలు, గ్రహాల మధ్య కానవస్తున్నటువంటి సంపూర్ణ సహకారం, సమన్వయం వారి మధ్య ఏర్పడటం ఏ విధంగానూ సాధ్యమయ్యేది కాదు.
వ్యవస్థలోని ఈ నియమబద్ధత, వ్యవస్థలోని విభిన్న అంగాల మధ్య ఈ సామరస్యం అనేవి అధికారం కేంద్రీకృతమై ఉందని, అది ఏక సత్తాకమని స్వయంగానే నిరూపిస్తున్నాయి. అధికారం విభూజ్యమై ఉంటే అధికార సత్తాల మధ్య విభేదాలు పొడసూపడం నిశ్చయంగా అనివార్యమయ్యేది. ఈ విభేదం వారి మధ్య పోరుకు, సంఘర్షణకు దారితీసేది. ఈ విషయాన్నే అన్బియా సూరాలో ఇలా ప్రభవించబడింది. భూమి ఆకాశాలలో అల్లాహ తప్ప ఇతర దైవాలు కూడా ఉన్నట్లయితే ఉభయ వ్యవస్థ చిన్నాభిన్నమైపోయేది. ఆయత్ 22. ఇదే వాదన బనీ ఇస్రాయల్ సూరాలోనూ వచ్చింది. అల్లాహతో పాటు ఇతర దైవాలు కూడా ఉన్నట్లయితే మీరు అంటున్నట్లు వారు తప్పక విశ్వ సామ్రాజ్యపీఠమైన అర్ష్ స్వామి స్థానాన్ని అందుకునేందుకు ప్రయత్నించి ఉండేవారు. ఆయత్ 42. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4 బనీ ఇస్రాయిల్ పాదసూచిక 47, అల్ అన్బియా పాదసూచిక 22. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ 83వ వివరణ, 5వ రుకు. అంటే వారు తాము చేసే వాదన విషయంలో అబద్ధాలాడేవారన్నమాట. అల్లాహ తప్ప ఇతరులకు కూడా దైవత్వంలో దేవుని గుణగణాలు, అధికారాలు, హక్కులు లేదా వీటిలో కొంత భాగం భాగస్వామ్యం ప్రాప్తమై ఉంది అనే వాదనలోనూ, మరణానంతర జీవితం అసాధ్యం అనే విషయంలోనూ అన్నమాట. వారి అబద్ధం వారి ఒప్పుకోలు ద్వారానే రుజువవుతుంది. ఒకవైపున భూమి ఆకాశాల స్వామి, విశ్వంలోని ప్రతి వస్తువు పైన సర్వాధికారమున్నవాడు అల్లాహ అనడం, మరోవైపున దైవత్వం కేవలం ఆయన ఒక్కనికే చెందినది కాదు, ఇతరులకు వారు ఏది ఏమైనా ఆయన పాలితులే కాగలరు కూడా, అందులో భాగస్వామ్యం ఉందనడం అన్నమాట. ఈ రెండు విషయాలు అతి స్పష్టంగా పరస్పరం విరుద్ధమైనవి. అలాగే ఒకవైపున మనల్ని, ఈ మహోన్నత విశ్వాన్ని కేవలం దైవమే సృష్టించాడనటం, మరోవైపున దైవం తాను సృష్టించిన సృష్టినే మళ్లీ సృష్టించలేడని అనడం, ఈ రెండూ పరస్పరం అతి స్పష్టంగా బుద్ధికందని విషయాలు. కనుక వారు అంగీకరించే సత్యతల ద్వారా వారు అవలంబిస్తున్న బహుదైవారాధన, పరలోక నిరాకరణ రెండు అసత్య విశ్వాసాలు అని రుజువవుతుంది. ఇలా సెలవిచ్చింది కేవలం క్రైస్తవాన్ని ఖండించడానికి అని ఎవరికైనా అపార్థం కలుగుతుందేమో, అది సరైనది కాదు. అరేబియా బహుదైవారాధకులు సైతం తమ ఆరాధ్యులను దేవుని సంతానం అని ప్రకటించేవారు.
ప్రపంచంలోని బహుదైవారాధకులు కూడా అధికంగా ఈ మార్గ విహీనతకు లోనైన వారే. అయితే క్రైస్తవులు దేవుని కుమారుడు అనే విశ్వాసం బాగా ప్రసిద్ధి చెందడం వల్ల కొందరు గొప్ప వ్యాఖ్యానకర్తలు కూడా అపార్థానికి లోనయ్యారు. ఈ ఆయత్ దీన్ని ఖండించడానికే అవతరించిందని అనుకున్నారు. వాస్తవానికి ప్రారంభం నుంచి సంబోధన మక్కా తిరస్కారుల వైపునే ఉంది. చివరికంటా ప్రసంగ సంబోధితులు వారే. ఈ పూర్వాపరాల మధ్య అకస్మాత్తుగా సంబోధన క్రైస్తవుల వైపునకు మరలే అవకాశం లేదు. అలా మరలడంలో అర్థమే లేదు. అయితే ఇదే క్రమంలో దైవంతో తమ ఆరాధ్యుల లేదా మత గురువుల వంశపారంపర్యాన్ని జత చేసే వారందరి నమ్మకాల ఖండన కూడా జరిగింది. వారు క్రైస్తవులైనా, అరేబియా బహుదైవారాధకులైనా లేదా మరెవరైనా అది అందరికీ వర్తిస్తుంది. అంటే విశ్వంలోని విభిన్న శక్తులకు, విభిన్న విభాగాలకు సృష్టికర్తలు, స్వాములు వేర్వేరు దేవుళ్ళైతే ఈ విశ్వవ్యవస్థలోని అసంఖ్యాక శక్తులు, లెక్కలేనన్ని వస్తువులు, అగణ్యమైన నక్షత్రాలు, గ్రహాల మధ్య కానవస్తున్నటువంటి సంపూర్ణ సహకారం, సమన్వయం వారి మధ్య ఏర్పడటం ఏ విధంగానూ సాధ్యమయ్యేది కాదు. వ్యవస్థలోని ఈ నియమబద్ధత, వ్యవస్థలోని విభిన్న అంగాల మధ్య ఈ సామరస్యం అనేవి అధికారం కేంద్రీకృతమై ఉందని, అది ఏక సత్తాకమని స్వయంగానే నిరూపిస్తున్నాయి. అధికారం విభూజ్యమై ఉంటే అధికార సత్తాల మధ్య విభేదాలు పొడసూపడం నిశ్చయంగా అనివార్యమయ్యేది. ఈ విభేదం వారి మధ్య పోరుకు, సంఘర్షణకు దారితీసేది. ఈ విషయాన్నే అన్బియా సూరాలో ఇలా ప్రభవించబడింది. భూమి ఆకాశాలలో అల్లాహ తప్ప ఇతర దైవాలు కూడా ఉన్నట్లయితే ఉభయ వ్యవస్థ చిన్నాభిన్నమైపోయేది. ఆయత్ 22. ఇదే వాదన బనీ ఇస్రాయల్ సూరాలోనూ వచ్చింది. అల్లాహతో పాటు ఇతర దైవాలు కూడా ఉన్నట్లయితే మీరు అంటున్నట్లు వారు తప్పక విశ్వ సామ్రాజ్య పీఠమైన అర్ష్ స్వామి స్థానాన్ని అందుకునేందుకు ప్రయత్నించి ఉండేవారు. ఆయత్ 42. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4 బనీ ఇస్రాయిల్ పాదసూచిక 47, అల్ అన్బియా పాదసూచిక 22. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ 83వ వివరణ, 5వ రుకు. అంటే వారు తాము చేసే వాదన విషయంలో అబద్ధాలాడేవారన్నమాట. అల్లాహ తప్ప ఇతరులకు కూడా దైవత్వంలో దేవుని గుణగణాలు, అధికారాలు, హక్కులు లేదా వీటిలో కొంత భాగం భాగస్వామ్యం ప్రాప్తమై ఉంది అనే వాదనలోనూ, మరణానంతర జీవితం అసాధ్యం అనే విషయంలోనూ అన్నమాట. వారి అబద్ధం వారి ఒప్పుకోలు ద్వారానే రుజువవుతుంది.
ఒకవైపున భూమి ఆకాశాల స్వామి, విశ్వంలోని ప్రతి వస్తువు పైన సర్వాధికారమున్నవాడు అల్లాహ్ అనడం, మరోవైపున దైవత్వం కేవలం ఆయన ఒక్కనికే చెందినది కాదు, ఇతరులకు వారు ఏది ఏమైనా ఆయన పాలితులే కాగలరు కూడా, అందులో భాగస్వామ్యం ఉందనడం అన్నమాట. ఈ రెండు విషయాలు అతి స్పష్టంగా పరస్పరం విరుద్ధమైనవి.